ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రతా ప్రమాదంలో ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? కేంద్ర నిఘా వర్గాల నుంచి అందిన హెచ్చరికలు ఏంటి? ప్రస్తుతం ఏపీ రాజకీయాలను ఈ అంశం షేక్ చేస్తుంది. ముఖ్యంగా కేంద్ర నిఘా వర్గాల నుంచి పవన్ కళ్యాణ్ను అప్రమత్తం చేస్తూ అందిన సూచనలే జనసేన వర్గాలను కూడా కలవరం పెడుతున్నట్లు సమాచారం. అప్రమత్తంగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాలు స్పష్టం చేశాయని చెబుతున్నారు. కొన్ని అవాంఛనీయ సోషల్ మీడియా గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావిస్తున్నారని, ఆ గ్రూపులు ఎవరెవరు ఇప్పుడు చెప్పలేమని నిఘా వర్గాలు అంటున్నాయి. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్. టీడీపీ బీజేపీ మధ్య పొత్తుకు పవన్ కళ్యాణే బాట వేశారు. దీంతో పవన్ కళ్యాణ్కు ఏపీలో ముప్పు ఉందా లేక ఇంకెక్కడైనా ఇబ్బంది ఉందా అనే చర్చ సాగుతుంది. ఇంతకీ కేంద్ర నిఘా వర్గాల దగ్గర ఉన్న సమాచారం ఏంటనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రతా ప్రమాదంలో ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
జనసేన అధినేత అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భద్రతపై కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. నిఘా వర్గాల అంచనా ప్రకారం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పేసి నిఘా వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన భద్రత విషయంలో కేంద్ర ఇంటెలిజెన్స్ ఇప్పటికే హోంశాఖకు నివేదికనిచ్చింది. దీని నేపథ్యంలో ఆయన భద్రతను పెంచే అవకాశం ఉంది. ఆయనకి ఎన్ఎస్జీ సెక్యూరిటీ కల్పించాలని కూడా కేంద్రం భావిస్తుంది. ఎందుకంటే ఆ ఈ ఎన్నికల్లో ఆయన దాదాపుగా ఎన్నికల సందర్భంగా రాజకీయపరమైన కక్షలు కొన్ని వర్గాలు కొన్ని వర్గాలు రాజకీయ వర్గాలు ఆయన మీద ఆయనకి ఆయన మీద దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఆయన ఎన్నికల సందర్భంగా అనేక సార్లు చాలా మంది రాజకీయ నేతల్ని విమర్శించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన ప్రాణానికి ప్రమాదం ఉంది అని చెప్పి భావిస్తున్న కేంద్రం ఆయనకి ప్రత్యేక భద్రత ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. మరి తాజాగా ఆ అందిన సమాచారం ప్రకారం చూసుకున్నట్టుగైతే పవన్ కళ్యాణ్ కు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ ఎన్ఎస్జీ భద్రత ఇస్తారా ఇస్తారా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రత ప్రమాదంలో ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? కేంద్ర నిఘా వర్గాల నుంచి అందిన హెచ్చరికలు ఏంటి? ప్రస్తుతం ఏపీ రాజకీయాలను ఈ అంశం షేక్ చేస్తుంది. ముఖ్యంగా కేంద్ర నిఘా వర్గాల నుంచి పవన్ కళ్యాణ్ అప్రమత్తం చేస్తూ అందిన సూచనలే జనసేన వర్గాలను కూడా కలవరపెడుతున్నట్లు సమాచారం. అప్రమత్తంగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాలు స్పష్టం చేశాయని చెబుతున్నారు. కొన్ని అవాంఛనీయ సోషల్ మీడియా గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావిస్తున్నారని, ఆ గ్రూపులు ఎవరో ఇప్పుడే చెప్పలేమని నిఘా వర్గాలు అంటున్నాయి. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్. టీడీపీ బీజేపీ మధ్య పొత్తుకు పవన్ కళ్యాణే బాటు వేశారు. దీంతో పవన్ కళ్యాణ్కు ఏపీలో ముప్పు ఉందా లేక ఇంకెక్కడైనా ఇబ్బంది ఉందా అనే చర్చ సాగుతుంది. ఇంతకీ కేంద్ర నిఘా వర్గాల దగ్గర ఉన్న సమాచారం ఏంటనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రత ప్రమాదంలో ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? ఇలాంటి విషయాలపై మరింత సమాచారం మా ప్రతినిధి డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ శ్రీ వాసు అందిస్తారు. వాసు,
సౌజన్య, పవన్ కళ్యాణ్ భద్రతపై ఏపీ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. గత కొన్ని రోజులుగా కూడా పవన్ కళ్యాణ్ భద్రతకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ కూడా చాలా గ్రూపుల్లో కూడా ఇదే చర్చ జరుగుతుంది. ఆ కారణం ఏంటంటే ఏపీ డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆ కేంద్ర నిఘా వర్గాలు కూడా హెచ్చరించడం జరిగింది, అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. ఆ కొన్ని గ్రూపులు పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావన రావడం జరిగింది, అందువల్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. ఈ గ్రూపులు కూడా ఏ గ్రూపులని కూడా ఆ కేంద్ర నిఘా వర్గాలు చెప్పినప్పుడు కూడా కొన్ని గ్రూపుల్లో అయితే కొన్ని ప్రమాదకరమైన గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ సంబంధించి భద్రత సంబంధించి చర్చలు జరుగుతుందని చెప్తున్నారు. గత నాలుగైదు రోజులుగా కూడా ఏపీ వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ప్రధాన కారణం ఆ కూటమి ప్రభుత్వం రావటానికి, ఏపీలో కూటమి ప్రభుత్వం రావటానికి కానీ లేదా కూటమితో బీజేపీ పార్టీ కలిసి కూటమికి ఏర్పడటానికి కానీ కేంద్రంలో ప్రభుత్వం రావటానికి కానీ పవన్ కళ్యాణ్ చాలా కీలకంగా వ్యవహరించారు. దీంతో కొన్ని వర్గాల వారు ఆ పవన్ కళ్యాణ్ పై కక్ష పెంచుకున్నపోవటానికి పవన్ కళ్యాణ్ కారణం అని కక్ష పెంచుకున్నారు. అందువల్ల పవన్ కళ్యాణ్ భద్రతపై అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. ఇప్పుడే కాదు, పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన సమయంలో కూడా పిఠాపురం అయితేనే లేక ఈస్ట్ గోదావరి అయితేనే చాలా ప్రాంతాల్లో కూడా ఆ షేక్ హ్యాండ్లు ఇచ్చిన సమయంలో ఆయన చేతిని కోయటానికి కూడా బ్లేడ్ తో కూడా ప్రమాదం కొంచెం ఉందని కూడా గతంలో కూడా హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రత ప్రమాదంలో ప్రమాదం ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? కేంద్ర నిఘా వర్గాల నుంచి అందిన హెచ్చరికలు ఏంటి? ప్రస్తుతం ఏపీ రాజకీయాలను ఈ అంశం షేక్ చేస్తుంది. ముఖ్యంగా కేంద్ర నిఘా వర్గాల నుంచి పవన్ కళ్యాణ్ ను అప్రమత్తం చేస్తూ అందిన సూచనలే జనసేన వర్గాలను కూడా కలవరం పెడుతున్నట్లు సమాచారం. అప్రమత్తంగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాల నుంచి స్పష్టంగా ఉంటున్నాయి. కొన్ని అవాంఛనీయ సోషల్ మీడియా గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావిస్తున్నారని, ఆ గ్రూపులు ఎవరో ఇప్పుడు చెప్పలేమని నిఘా వర్గాలు అంటున్నాయి. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. టీడీపీ బీజేపీ మధ్య పొత్తుకు పవన్ కళ్యాణే బాట వేశారు. దీంతో పవన్ కళ్యాణ్ కు ఏపీలో ముప్పు ఉందా లేక ఇంకెక్కడైనా ఇబ్బంది ఉందా అనే చర్చకు సాగుతుంది. ఇందుకే కేంద్ర నిఘా వర్గాల దగ్గర ఉన్న సమాచారం ఏంటనే ప్రశ్నలు ఉదయిస్తూనే ఉన్నాయి. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Soujanya, good afternoon. అంటే నిజానికి ఇందాక మీరు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం. ఇట్లా నేపథ్యంలో పవన్ కళ్యాణ్ భద్రతకు ముప్పు ఉందా? పవన్ కళ్యాణ్ ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరిస్తున్నటువంటి క్రమంలో, అలర్ట్ చేస్తున్నటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్కి ఇంకా భారీ భద్రతను కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి సంకేతాలు మాత్రం కనిపిస్తోంది. నిజానికి పవన్ కళ్యాణ్ చాలా స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తి. ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం నడిపిస్తోంది, కూటమి ఏర్పాటైంది అంటే కనుక తెలుగుదేశం పార్టీని అటు భారతీయ జనతా పార్టీని కూటమిలో కలపడానికి ప్రధానంగా శతవిధాల ప్రయత్నం చేసి తెలుగుదేశం పార్టీని కూటమిలో కలిపేలాగా చేసింది పవన్ కళ్యాణ్ మాత్రమే. సో అట్లాంటి పవన్ కళ్యాణ్ కి అంటే మోడీకి చాలా దగ్గరగా ఉంటాడు, చాలా సన్నిహితంగా ఉంటారు. సో ఇట్లాంటి నేపథ్యంలో గతంలోనే ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్ ని మావోయిస్టులు కూడా హెచ్చరించడం జరిగింది. మోడీతో కలిసి వెళ్తే దాడులు చేస్తామంటూ కూడా గతంలో హెచ్చరించడం జరిగింది. అనుకున్నట్టుగానే పవన్ కళ్యాణ్ మోడీతో కలిసి ట్రావెల్ చేస్తున్నారు. అట్ the same time మోడీకి చాలా దగ్గరగా క్లోజ్ గా ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. సో ఇట్లాంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యం అంటే ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల్లో మెప్పించుకుంటూ పరిపాలన సాగిస్తున్నారు. బట్ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే, జరుగుతున్నటువంటి దాడులు చూస్తుంటే కనుక పవన్ కళ్యాణ్ కి ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయా? పవన్ కళ్యాణ్ కి ఇంకా భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉందా? నిఘా వర్గాలు హెచ్చరిస్తున్న వాటి కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ మీద దాడులకు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా అన్నది మాత్రం ప్రధానంగా ఒక చర్చనీయాంశంగా మారింది. మరీ ముఖ్యంగా కొన్ని ఏవైతే సోషల్ మీడియా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో, సో కొన్ని ఇంపార్టెంట్ సైట్స్ లో, గ్రూప్స్ లో పవన్ కళ్యాణ్ కు సంబంధించి దాడులకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కు వ్యతిరేకంగా కొన్ని గ్రూపుల్లో చర్చలు అంటే చాలా సీరియస్ గా నడుస్తున్నాయి. సో ఈ చర్చలు ఎక్కడి నుంచి జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు అనేది ప్రస్తుతానికి ఇంటెలిజెన్స్ నుంచి ఎట్లాంటి లీక్స్ బయటికి రాకపోయినా కానీ, అంటే ఆ పూర్తి ఆధారాలు బయటికి రాకపోయినా కానీ పవన్ కళ్యాణ్ పైన దాడులకు ఏదో ప్రయత్నం ఒకటి జరుగుతోంది అనేది మాత్రం నిఘా వర్గాల నుంచి వస్తున్నటువంటి అంశం. మరి ముఖ్యంగా మనం చూడొచ్చు, అటు పవన్ కళ్యాణ్ అంటే కొంత ఎవరైతే ఈ హిందూ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులు కొన్ని కూటమిగా ఏర్పడి పవన్ కళ్యాణ్ మీద అటాక్ ఏమైనా ప్లాన్ చేస్తున్నాయి అన్నటువంటి కొన్ని అనుమానాలు కూడా కలుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ ఒక మతానికి ఒక కులానికి ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇయ్యరు. పవన్ కళ్యాణ్ మనిషిని మనిషిగా చూస్తారు. మనం ప్రతి సభల్లో కూడా మనం చూడొచ్చు, పవన్ కళ్యాణ్ హిందువుగా ఉంటారు, పవన్ కళ్యాణ్ పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు, ఆయన ట్రెడిషన్ ని ఫాలో అవుతా ఉంటారు. అట్ the same time నా క్రిస్టియన్స్ అన్నా ముస్లిమ్స్ అన్నా అందరూ ఒకటే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఒక స్లోగన్ ఇస్తా ఉంటారు. ముస్లిమ్స్ లో కూడా మసీదుల నిర్మాణానికి చాలా సందర్భాల్లో చందాలు ఇచ్చినటువంటి వ్యక్తి Pawan Kalyan. At the same time క్రిస్టియానిటీని కూడా అంత అభిమానిస్తారు, ఎందుకంటే తన భార్య క్రిస్టియన్ కాబట్టి ఆయన కూడా అంశాన్ని చెప్పడం జరిగింది. నా భార్య క్రిస్టియన్, నేను హిందువుని అంటూ కూడా ఆయన చెప్తా ఉంటారు. ఆయన అమ్మవారి దీక్షలో ఎప్పటికీ ఉంటా ఉంటారు. బట్ కొన్ని మోడీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో, కొన్ని హిందూ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులు కొన్ని పవన్ కళ్యాణ్ ని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాయా అన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కి కొంత సెక్యూరిటీ పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది అన్నటువంటి ఆ, కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. సో మనకు తెలుసు పవన్ కళ్యాణ్ భారతదేశ అంటే భారతీయ జనతా పార్టీని తెలుగుదేశం పార్టీని ఏకం చేయడంలో, ఒక బ్రిడ్జ్ నిర్మించడంలో పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నటువంటి సమయంలో ఎన్డీఏ కూటమితో పొత్తుకు అంగీ అంటే తెలుగుదేశం పార్టీతో పొత్తుకు వెళ్తున్నా కానీ ఎన్డీఏ కూటమితో పొత్తుకు వెళ్ళడానికి మాత్రం చాలా సమయం పట్టింది. అప్పటికే పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. బట్ తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తాం, అది అంటే ఎన్నికలకు వెళ్తామన్నా కానీ చివరి నిమిషం వరకు కూడా భారతీయ జనతా పార్టీలో కలవడానికి, ఎన్డీఏ కూటమిలో కలవడానికి చాలా సమయం పట్టింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం జరిగింది ఎన్డీఏ కూటమిలో. అంతకుముందు నితీష్ కూడా సేమ్, నితీష్ కుమార్ కూడా ఇదే చేయడం జరిగింది, బీహార్ ముఖ్యమంత్రి. సో ఇట్లాంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ గానే వర్క్ చేసి ఈ రెండు పార్టీలను కలిపి పవన్ కళ్యాణ్ ఈ రోజు కేంద్రంలో ప్రభుత్వం నిలబడడానికి పరోక్షంగా కూడా పవన్ కళ్యాణ్ కారణం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా కానీ ఈ బంధాన్ని కలిపింది మాత్రం పవన్ కళ్యాణ్ అని చెప్పాలి. బట్ కొన్ని శక్తులు ఏవి పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి అన్నది మాత్రం ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల నుంచి వస్తున్నటువంటి హెచ్చరికలు. ఒకవేళ అదే జరిగితే కనుక జనసేన ఆర్మీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పవన్ కళ్యాణ్ కి ఏ చిన్న మరక పడ్డా గానీ ఖచ్చితంగా జన సైనికులంతా కూడా ఏకమవుతారు. జన సై ఇప్పటికే జన సైనికుల నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది. పవన్ కళ్యాణ్ కి ఏం జరిగినా ఊరుకోము, వదిలిపెట్టము అని చెప్తున్నారు. మరి ముఖ్యంగా అటు జన సైనికులకు తోడు ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అందరి మద్దతు, అందరి బలం, అందరి ఆశీర్వాదం కూడా పవన్ కళ్యాణ్ కు ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కు ఏం జరిగినా ఊరుకునే ప్రసక్తి లేదన్నటువంటి కామెంట్స్ కూడా అటు జనసేన నాయకుల నుంచి, కార్యకర్తల నుంచి వినిపిస్తున్నాయి. బట్ ఏదేమైనా కానీ ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల నుంచి వచ్చినటువంటి ఈ హెచ్చరికల నేపథ్యంలో కొంత భద్రతకు మాత్రం పవన్ కళ్యాణ్ పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక సినిమా నటుడు మాత్రమే కాదు, కేంద్రంలో ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి హీరో అని చెప్పాలి Soujanya.
Right, thank you Srikanth.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రత ప్రమాదంలో ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? కేంద్ర నిఘా వర్గాల నుంచి అందిన హెచ్చరికలు ఏంటి? ప్రస్తుతం ఏపీ రాజకీయాలను ఈ అంశం షేక్ చేస్తుంది. ముఖ్యంగా కేంద్ర నిఘా వర్గాల నుంచి పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా చేస్తూ అందిన సూచనలే జనసేన వర్గాలను కూడా కలవరం పెడుతున్నట్లు సమాచారం. అప్రమత్తంగా ఉండాలని కేంద్ర నిఘా వర్గాలు స్పష్టంగా చెబుతున్నాయి. కొన్ని అవాంఛనీయ సోషల్ మీడియా గ్రూపుల్లో పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావిస్తున్నారని, ఆ గ్రూపులు ఏవో ఇప్పుడు చెప్పలేమని నిఘా వర్గాలు అంటున్నాయి. ఏపీలో కూటమి అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. టీడీపీ బీజేపీ మధ్య పొత్తుకు పవన్ కళ్యాణే బాట వేశారు. దీంతో పవన్ కళ్యాణ్ కు ఏపీలో ముప్పు ఉందా లేక ఇంకెక్కడైనా ఇబ్బంది ఉందా అనే చర్చ సాగుతుంది. ఇంతకీ కేంద్ర నిఘా వర్గాల దగ్గర ఉన్న సమాచారం ఏంటనే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రత ప్రమాదంలో ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? ఇలాంటి విషయాల మీద మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, ప్రస్తుతం పవన్ కళ్యాణ్కి ఈ థ్రెడ్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి జెడ్ కేటగిరీ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సౌజన్య, ప్రస్తుతం ఈ ఈ అంశంపైనే ఏపీలో, తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. గత రెండు రోజులుగా కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి, ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు కూడా ఇటీవల కాలంలో ఆయనకి భద్రతకు సంబంధించినటువంటి అంశం పైన కొంతవరకు కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. కార్యకర్తలు, పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి భద్రతా అంశం పైన కూడా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి వరకు ఆయన ఒక పార్టీకి, జనసేన పార్టీకి అధ్యక్షుడిగా మాత్రమే ఉన్నారు. అది కూడా ఎన్నికల సంఘం గుర్తింపు లేనిటువంటి పార్టీగా ఉన్నటువంటి ఒక పార్టీకి అధ్యక్షుడిగా మాత్రమే ఉన్నారు. అయితే ఇప్పుడు నలభై ఐదు రోజుల క్రితం వరకు కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే కనుక ఆయన ఏపీకి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి అవసరమైనటువంటి మెజారిటీని సాధించడం, భారీ ఎత్తున ఇరవై ఒక్క సీట్లలో కూడా మెజారిటీ సాధించడం, పోటీ చేసినటువంటి రెండు పార్లమెంట్ సీట్లో కూడా విజయం సాధించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన భద్రతకు సంబంధించినటువంటి అంశం కూడా చాలా ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్లో కనిపిస్తుంది అన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది, అభిమానులు వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఆయన నిర్వహించేటువంటి రోడ్ షోలకి వచ్చేటువంటి జనం భారీగా రావడం, మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్నటువంటి నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఫాలోయింగ్ సంపాదించుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిన్నటి వరకు ఆయన తెర మీద చూసేవాళ్ళు, ఇప్పుడు తెర ముందు వచ్చి ఆయన నేరుగా తమ గడపకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన చూసేందుకు కూడా భారీ ఎత్తున అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆయనకి కల్పించినటువంటి భద్రతకు సంబంధించినటువంటి అంశం పైన కూడా కొంతవరకు ఆందోళన వ్యక్తమవుతుంది. ఇదే విషయాన్ని కేంద్ర నిఘా వర్గాల నుంచి కూడా ఒక రకమైనటువంటి సమాచారం వచ్చింది అన్నటువంటి ఒక అభిప్రాయం అయితే ఒక ప్రాథమికమైనటువంటి సమాచారం అయితే పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశం పైనే కొంతవరకు కూడా పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా నేతలు కూడా చర్చ జరుగుతుంది. ఏపీ రాజకీయాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు కూడా విపరీతమైనటువంటి మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి ఏపీలో ఎక్కడికి ఏ ఏ గుమ్మానికి వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఆ ఫాలోయింగ్తో జనం ముందుకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో కూడా ఆయనకు సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకంగా ఆయన వారాహి పేరుతో ఒక భారీ వాహనాన్ని కూడా ప్రత్యేకంగా తనకంటూ ఏర్పాటు చేసుకోవడం, ఆయన భద్రతకి ఆయనే పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ రావడం, పెద్ద ఎత్తున ప్రైవేట్ సెక్యూరిటీని నియమించుకోవడం, బౌన్సర్స్ని నియమించుకోవడం, ఆయన భద్రతకు సంబంధించినటువంటి అంశం పైన ఆయనే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. అయితే ఇప్పుడు ఆయన ఒక పొలిటికల్ లీడర్గా, ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన రాష్ట్రానికి సేవలు అందిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఫాలోయింగ్ భారీ ఎత్తున ఉంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు అది ఇంకా ఎక్కువైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయంగా సినీ రంగంలో నిన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ భారీ ఎత్తున ఆదరణ ఉంది, క్రేజ్ ఉంది. అయితే ఇప్పుడు పొలిటికల్గా కూడా ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి, ఇరవై రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేసి విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ని ఓట్ బ్యాంక్గా మార్చుకున్నటువంటి నేపథ్యంలో, ఓట్ బ్యాంక్ షేర్ పెరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశం పైన ఎలాంటి అభిప్రాయం ఉంటుంది, ఎలాంటి ఆయనకు వచ్చేటువంటి ముప్పు ఏంటి అన్నది కూడా ఒక రకంగా నిఘా వర్గాల నుంచి కూడా సమాచారం బయటకు రావాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఒక రకంగా సెక్యూరిటీకి సంబంధించినటువంటి రీజన్స్లో, వీఐపీకి సంబంధించినటువంటి సెక్యూరిటీకి సంబంధించినటువంటి రీజన్స్లో కొంతవరకు భద్రతా అంశాలు ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలు కూడా ఎక్కడ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన కేంద్ర స్థాయిలో భారీ ఎత్తున దేశ స్థాయిలో ఆయన పవన్ కళ్యాణ్ ఒక క్రేజ్ని సంపాదించుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎన్డీఏకి సంబంధించినటువంటి కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలుపుకొని వెళ్ళడంలో ఆయన పోషించినటువంటి పాత్ర భారీ ఎత్తున హైలైట్ అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన కేంద్ర నిఘా వర్గాలు కూడా ముందస్తుగా హెచ్చరికలు జారీ చేసినట్టుగా కూడా పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ఇది ఇప్పటి వరకు కూడా గత రెండు మూడు రోజులుగా కూడా ఇదే అంశం పైన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఏపీకి సంబంధించినటువంటి సంబంధించినంత వరకు కూడా
ఓకే హరీష్ ఓకే హరీష్ మనతో పాటు కాకినాడ కరెస్పాండెంట్ రాజేష్ కూడా మనతో పాటు లైన్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భద్రతా ప్రమాదంలో ఉందా? ఆయన ప్రాణాలకు ముప్పు పొంచి ఉందా? కేంద్ర నిఘా వర్గాల నుంచి అందిన హెచ్చరికలు ఏంటి? రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కాకినాడ నుంచి మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్.
Thank you Soujanya. ఏదైతే ఏపీ డిప్యూటీ సీఎం గా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి భద్రతా ముప్పు అని చెప్పి ఒక పక్క ఏదైతే కేంద్ర వర్గాలు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఆయన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగు ఆయన పార్టీ స్థాపించడం, అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది సంబంధించి ఆయన జనసేన పార్టీ నుంచి ఆయన పోటీ బరిలో ఉండడం, ఆయన ఏవైతే గాజువాకు సంబంధించి కానీ లేక భీమవరంలో రెండు చోట్ల కూడా ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి కూడా ఆయన ప్రజల్లోకి మమేకమై ముందుకు వెళ్ళిన నేపథ్యంలో ఏవైతే టీడీపీకి సంబంధించి టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆయన జైల్లో పెట్టిన నేపథ్యంలో వారిని వెళ్ళి కలవడం, అయితే మేమిద్దరం కలిసి ముందుకు వెళ్తామని చెప్పి ఆ పొత్తు నేపథ్యంలో కూటమిగా ఓ పక్క జనసేన, బీజేపీ, టీడీపీ కీలకంగా ముందుకు వెళ్ళిన నేపథ్యంలో ఓ పక్క ఇద్దరు కూడా అంటే మూడు పార్టీలు కూడా ముందుకు వెళ్ళి నూట అరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకున్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే మ్యాన్ ఆఫ్ the match ఎలా చూసుకుంటాం, అలాగే మ్యాన్ ఆఫ్ the election గా ఈసారి ఏవైతే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఈసారి బరిలో నిలబడి వారు అత్యంత మెజార్టీతో సుమారు డెబ్బై వేల మెజార్టీతో అయితే ఆయన భారీ స్థాయిలో మెజార్టీతో పిఠాపురం నియోజకవర్గంలో గెలుపొందారు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గెలుపొందడం, అలాగే కూటమికి సంబంధించి కూటమి నేతలందరికీ ముఖ్య నేతగా ఉండడం, అయితే వారికి కూటమిలో కూడా డిప్యూటీ సీఎం గా ఇచ్చారు. అలాగే పంచాయతీ పంచాయతీ శాఖ మంత్రి కానీ, అలాగే రూరల్ డెవలప్మెంట్ యాక్టివిటీ, అలాగే సైన్స్ అండ్ అడ్మిషన్ సంబంధించి అయితే వీరందరికీ కూడా కీలక శాఖల్లో వీరికి మంత్రిగా ఇచ్చిన నేపథ్యంలో వీరికి అంటే వీరికి ప్రయాణానికి ముప్పు ఉంది, అంటే వీరికి సంబంధించి కొంతమంది వీరిపై గురిగా ఉన్నారని చెప్పి ఒక పక్క అయితే కేంద్ర వర్గాలు చెప్పే పరిస్థితిలో ఏవైతే అంటే అప్రమత్తంగా ఉండాలని చెప్పి కేంద్ర వర్గాలు సూచించిన పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి కొన్ని గ్రూపుల్లో కూడా ఏవైతే పవన్ కళ్యాణ్ సంబంధించి కొన్ని ఆ ఇది కొన్ని వాట్సాప్ లో కూడా వచ్చిన నేపథ్యంలో అంటే ఇప్పటికి మేము ఇప్పటికిప్పుడు చెప్పలేము, అంటే దీని దీని మీద అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సంబంధించి ఒక ముప్పు అయితే ఉందని చెప్పి ఏవైతే కేంద్ర వర్గాలు చెప్పిన పరిస్థితుల్లో అయితే ఇప్పటికే కూడా పవన్ కళ్యాణ్ అయితే ప్రత్యేక దృష్టి పెట్టారు. అంటే దీనికి అంటే ముఖ్యంగా టీడీపీ బీజేపీని కలప కలపడం పవన్ కి అయితే పవన్ కళ్యాణ్ అయితే కీలక పాత్ర వహించారు. అయితే ఎంత ఎంతకీ పవన్ కళ్యాణ్ ఎవరికి ఎవరి నుంచి ముప్పు ఉంది, అయితే ఏపీలో అంటే ఎవరిపైన ప్రత్యేక నిఘాలు సంధిస్తా సందేహిస్తున్నారు. అయితే ఏపీలో ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ కి భద్ర అంటే భద్రత నుంచి ఆ ముప్పు ఎలా ఉందన్న దానిపై అయితే ప్రస్తుతం అయితే ఒక హాట్ టాపిక్ గా మారిన పరిస్థితులు అయితే పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గెలుపొందడం, అలాగే వారికి డిప్యూటీ సీఎం ఇవ్వడం, అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయాలు రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో ఓ పక్క అంటే ప్రస్తుతం ఆయన అంటే ఓ పక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మరో పక్క ఎవరైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే కీలకంగా వ్యవహరిస్తున్నారు. అంటే ప్రస్తుతం అంటే ఎవరైతే అంటే ఈ కింద ఉన్న ప్రస్తుతం ఎవరైతే జనసేన సంబంధించిన నగ్గిన ఎమ్మెల్యేలకి అలాగే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కూడా అంటే ప్రస్తుతం అంటే మనకి వైసీపీ నుంచి అంటే వైసీపీ నుంచి వ్యతిరేకత ఓట్లు మనకి వచ్చాయి. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పదకొండు స్థానాల వరకే వారు కైవసం చేసుకున్నారు. అయితే నూట అరవై నాలుగు స్థానాలు ప్రజలకు మనం ప్రజలు మనకు ఓట్లేసి గెలుపొందించారంటే అది మనకి ఒక ఛాన్స్ అని చెప్పి, అలాగే మనం కూడా వాళ్ళకి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఖచ్చితంగా మనం మంచి చేస్తేనే మనకు రేపటి రోజు ఎలక్షన్ లో ముందుకు వెళ్తామని చెప్పి ప్రస్తుతం ఇక్కడ నూట అరవై నాలుగు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు కూడా వీరు రోజు అంటే సన్నిహిత సన్నిహితంగా ఉంటూ వారికి అంటే స్థానిక ప్రజలకు కూడా మనకి ఖచ్చితంగా మనం మమేకే ఉండాలని చెప్పి చెప్పే పరిస్థితుల్లో కూడా చూస్తున్నాం. అయితే ఇటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వంగా ఉన్న పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో ఉన్నారు. అయితే వారు డిప్యూటీ సీఎం గా ఉన్నప్పటికి కూడా అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో వారు రసవత్తరంగా మారు మారిన నేపథ్యంలో ప్రస్తుతం కీలకంగా అయితే ఉన్నారు. అయితే ఓ పక్క ఏపీకి సంబంధించి టీడీపీకి సంబంధించి టీడీపీ జాతీయ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, మరో పక్క ఎవరైతే పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్న నారా లోకేష్, అలాగే ఒక పక్క ఎవరైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అంటే వీరు ముగ్గురు ఉన్నప్పటికి కూడా ఓ పక్క ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా ఏవైతే అంటే కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వల్లే ఈ యొక్క ప్రభుత్వం గెలిచింది, ఈ యొక్క నూట అరవై నాలుగు స్థానాలకు కానీ లేకపోతే లేక ఎంపీ ఎంపీ స్థానాలకు కానీ ఖచ్చితంగా ఈసారి ఇంత హాట్ టాపిక్ గా ప్రజలకి ప్రజలు ఖచ్చితంగా ప్రజలు ఓట్లేశారంటే ఓ పక్క జనసేన పవన్ కళ్యాణ్ వల్లే ఈ యొక్క టీడీపీ నెగ్గింది, లేకపోతే కూటమి ప్రభుత్వం నెగ్గిందని చెప్పి ఓ పక్క ప్రజలు చెప్పుకునే పరిస్థితి కనబడింది. అయితే ఇటువంటి నేపథ్యంలో వేసుకుంటే అంటే పవన్ కళ్యాణ్కి ఒక థ్రెడ్ ఉంది, అంటే పవన్ కళ్యాణ్కి ప్రాణానికి ముప్పు ఉంది, దీనివల్ల ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ దీని మీద ప్రత్యేక దృష్టి సారించాలి అని చెప్పి ఓ పక్క కేంద్ర వర్గాలు అయితే వారికి చెప్పిన చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే ప్రస్తుతం అంటే అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి ఎవరి ఎవరి వైపు ముప్పు ఉంది, అసలు పవన్ కళ్యాణ్కి ఎటువంటి ముప్పు ఉందని దానిపై అయితే ప్రస్తుతం అయితే ఆసక్తికరంగా మారిన పరిస్థితి కనబడింది. అయితే అంటే ప్రస్తుతం అయితే పవన్ కళ్యాణ్ అయితే ఏవైతే పిఠాపురం నియోజకవర్గంలో ఆయన గెలుపొందడం, అంటే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఓ పక్క పిఠ పిఠాపురం కానీ లేకపోతే గొల్లప్రోలు కానీ ఉప్పర కొత్తపల్లి కానీ ఈ మూడు దిశ దిశలో కూడా వారు అభివృద్ధి చేస్తారని చెప్పి వారు ఇచ్చిన మాట నేపథ్యంలో డెబ్బై వేల మెజార్టీ పైబడి పవన్ కళ్యాణ్ నెగ్గడం, మరో పక్క చూసుకుంటే ఏవైతే పవన్ కళ్యాణ్ సంబంధించి కూటమి ప్రభుత్వంలో వారు ముఖ్య పాత్ర వహించిన నేపథ్యంలో ఓ పక్క పవన్ కళ్యాణ్కి అంటే కీలకంగా ముప్పు ఉంది, అంటే దీనికి సంబంధించి ఒక పక్క కేంద్ర వర్గాలు అయితే ఇప్పటికే అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచించారు.
Right
అయితే ప్రస్తుతం అయితే పవన్ కళ్యాణ్కి అంటే ఏ రకంగా ఉండాలి, ప్రస్తుతం ఇప్పటికే Y plus Y plus security category ఇచ్చినప్పుడు కూడా ఇక ముందు ఏ రకంగా సెక్యూరిటీ ఇవ్వాలి, ఎలా ఉండాలని దానిపై అయితే ప్రస్తుతం అయితే అడుగులు వేసిన పరిస్థితి కాబట్టి చెప్పుకోవచ్చు. Soujanya.
right thank you Rajesh.